వయోవృద్ధులకు టాస్కా ఆసరా. ఆల్ సీనియర్ సిటిజన్స్ ఆధ్వర్యంలో 35వ అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవ వేడుకలు. వయోవృద్ధులకు Telangana all senior citizens association ఆసరాగా ఉందని, వయోవృద్ధుల సంరక్షణ చట్టాన్ని పకడ్బందీగా అమలుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం పట్ల సీనియర్ సిటిజన్ జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ హర్షం వ్యక్తం చేశారు. బుధవారం all senior citizens association Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో 35వ అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 12 మంది నిరుపేదలకు నూతన వస్త్రాలు, దుప్పట్లు, టవల్స్ హరి అశోక్ కుమార్ చేతుల మీదుగా అందజేశారు. అలాగే వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించిన 12 మంది సీనియర్ సిటిజన్స్ మిరియాల రాజన్న, పెంబెట్ల తోట రాజా కిషన్, మోతే మదన్ మోహన్ రావు, ఫీల్డ్ ఆఫీసర్ కొండయ్య, సఖీ కేంద్రం అడ్మినిస్ట్రేటర్ కె లావణ్య, ఎలమెల్ల సత్తయ్య, వావిలాల రమాకాంత్, మహమ్మద్ జాఫర్, మాజీ మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు శ్రీనివాస్, కుక్కుల ఆంజనేయులు, భట్టు లక్ష్మణ్ రాజులను మెమెంటోలు, శాలువలతో సత్కరించారు. అనంతరం హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆధ్వర్యంలో జిల్లాలో Jagtial RDO Puli Madhusudan, Korutla RDO Jivakar Reddy, Metpally RDO Srinivasulu వృద్ధుల నిరాదరణ కేసుల పరిష్కారంలో రాష్ట్రంలో నెంబర్ 1 గా నిలిచారని అన్నారు. వయోవృద్ధులైన తల్లిదండ్రులు నిరాదరిస్తే 3 నెలల జైలు శిక్షతో పాటు జరిమానా ఆర్డీఓ విధిస్తారని, మోసంతో ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసుకుంటే తిరిగి తల్లిదండ్రుల పేరిట కలెక్టర్కు మార్చే అధికారం ఉందని వయోవృద్ధుల చట్టంలోని అంశాలను వివరించారు. కార్యక్రమంలో సీనియర్ సిటిజన్ జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ తో పాటు ప్రధాన కార్యదర్శి గౌరిశెట్టి విశ్వనాథం, కోశాధికారి వెల్ముల ప్రకాష్, ఉపాధ్యక్షులు పి హనుమంత్ రెడ్డి, ఎండి యాహబ్, ఆర్గనైజింగ్ కార్యదర్శులు పి అశోక్రావు, కె సత్యనారాయణ, సఖీ కేంద్రం అడ్మినిస్ట్రేటర్ లావణ్య, ఫీల్డ్ ఆఫీసర్ కొండయ్య, కోరుట్ల అధ్యక్షుడు పబ్బా శివానందం, ధర్మపురి అధ్యక్షుడు కండ్లే గంగాధర్, కార్యదర్శి దుబ్బేశం, గొల్లపల్లి అధ్యక్షుడు వీరారెడ్డి, మెట్పల్లి అధ్యక్షుడు ఉజ్జాల బుచ్చిరెడ్డి, మహిళా జేఏసీ నాయకురాలు జలజ కరుణ, జిల్లా డివిజన్ మండలాల సీనియర్ సిటిజన్స్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఎవరైనా వయోవృద్ధులు మా కొడుకులు నిరాదరిస్తుండ్రు, మాకు తిండి పెట్టడం లేదు, లేకపోతే మా ఆస్తులను గుంజుకున్నారు, మమ్మల్ని హింసలు పెడుతున్నారు, మాకు ఎలాంటి పోషణ ఖర్చులు ఇవ్వడం లేదు అని ఇంతకుముందు గతంలో ఈ చట్టం రాకముందు కోర్టులకే పోయేటోళ్ళు. కోర్టు కంటే వకీళ్ళకు డబ్బులు ఇవ్వాల్సిందే, అట్లనే కోర్టు దాని ఫీజులు ఉంటాయి. దీనికి ఏది మన భూములు కావాలంటే భూములకు ఇంత వాల్యుయేషన్ ఫీజు కట్టాలి, అంటే దాదాపు లక్షలు ఖర్చు అవుతుండే. కానీ ఇప్పుడు ఈ చట్టం మా సఖీ కేంద్రం అడ్మిన్ లావణ్యకు స్వాగతం. అయితే ఇటువంటి చట్టం తెచ్చడం వల్ల మన వయోవృద్ధులకు చాలా మరి సులభమవుతుంది కేసులు పెట్టడానికి. ఈ కేసులు పెట్టడానికి ఆర్డీఓ ఆధ్వర్యంలో నడిచే ట్రిబ్యునల్ Jagtial డివిజన్ పరిధిలో కానీ, కోరుట్ల డివిజన్ పరిధిలో కానీ, మెట్పల్లి డివిజన్ పరిధిలో కానీ, ఆ డివిజన్ల పరిధిలో ఎవరైనా వయోవృద్ధులు నిరాదరణకు గురైతే వారు ఇమ్మీడియట్గా మా అసోసియేషన్ సంప్రదిస్తే వెంటనే వారికి మేము ఆ పిటిషన్ రాసి ఇవ్వడం, అట్లాగే దాన్ని మీ సేవలో కూడా అది చేయించడం, ఇవన్నీ చేసి ఆర్డీఓ ఒక 90 రోజుల్లో కూడా ఇది పరిష్కరించాలని ఉన్నది.
దగ్గర ఇంత భయం ఉంది అంటే మన సిచ్యువేషన్ ఎంత భయంకరంగా ఉంది. అప్పుడు ఏం చేసిందంటే హోమ్ మినిస్ట్రీ, ఫినాన్స్ మినిస్ట్రీ కలిసేసి ఇంత అయిపోయింది, మనకు అవమానం అయిపోయింది, దీన్ని ఎలా ఖండించాలి అనేది జరగదు.
మనుషుల్లో ఓవర్ నైట్ మార్పు రాదు. కానీ అట్లా జరిగిన మహిళలకి మనం అప్పటికప్పుడు ఏదైనా కొంచెమైనా చెయ్యాలి, సొల్యూషన్ చూడాలనే ఉద్దేశంతో అటువంటి ఘటన జరిగిన ఆమెకు ఫస్ట్ మనం ఒక షెల్టర్ హోమ్ తీసుకెళ్ళాలి. అంటే ఆమె ప్రొటెక్టెడ్గా ఏదైనా హౌస్ తీసుకెళ్ళాలి. ఆ తర్వాత కౌన్సిలింగ్ ఇవ్వాలి, ఫస్ట్ మెడికల్ అసిస్టెన్స్ ఇవ్వాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి, తర్వాత పోలీస్ అసిస్టెన్స్ ఇవ్వాలి, ఆ తర్వాత కోర్టు. ఇవన్నీ ఒక దగ్గర పెట్టి చేసేదే సఖీ సెంటర్.